Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి తమ్నైల్లో చూసే ఉంటారు కదా, మేమైతే ఫ్యామిలీ అందరం కలిసి ఒక మ్యారేజ్కి అయితే అటెండ్ అవుతున్నాము. చెల్లి వాళ్ళ తోడుకోడలు వాళ్ళ అన్నయ్యది మ్యారేజ్. ఆ మ్యారేజ్కి అయితే ఇప్పుడు మేము అందరం కలిసి అటెండ్ అవుతున్నాము. ఈ మ్యారేజ్ వచ్చేసి డిసెంబర్లో అలా జరిగింది. చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు నవంబర్లో పెట్టారు పసుపు కుంకుమలు చెల్లికి అని చెప్పాను కదా. చెల్లి పసుపు కుంకుమలు పెట్టిన వీడియోలో అయితే ఆ రోజు చెప్పాను, మా చెల్లి వాళ్ళ తోడుకోడలు వాళ్ళు రాలేదు because వాళ్ళ బ్రదర్ది ఎంగేజ్మెంట్ అయితే ఉంది సేమ్ డే. సో అందుకని వాళ్ళైతే అటెండ్ అవ్వలేకపోయారు అని చెప్పేసి. సో వాళ్ళదైతే ఇప్పుడు మ్యారేజ్ అనమాట. సో మేము వాళ్ళ మ్యారేజ్కి అయితే అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాము. మ్యారేజ్ వచ్చేసి ఉయ్యూరులో జరిగింది. నైట్ టైం మ్యారేజ్. ముహూర్తం టైం వచ్చేసి 8:30 అలా ఉంది. మేమైతే ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము, 5:30 అలా స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి ఒక 1 అవర్ పైనే పడుతుంది కదా, 1.5 అవర్ అలాగా. బంధువులు కాబట్టి ముందే కనపడి పలకరించాలని చెప్పేసి ముందే బయలుదేరి వెళ్ళాము. ఈ మ్యారేజ్కి అయితే చెల్లి తమ్ముడు రాలేదు, వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. అప్పుడు వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు, సో అక్కడే ఉండి వర్క్ చేయాలి కాబట్టి వాళ్ళైతే ఇంటి దగ్గర లేరు. సో ఈ మ్యారేజ్కి అయితే అటెండ్ అవ్వలేదు. పెళ్లి కాక ముందు అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, కానీ ఇలా మ్యారేజెస్ అలా వెళ్ళొచ్చు కదా, అక్కడైతే కనపడినప్పుడు పలకరియచ్చు చెల్లి అత్తయ్య వాళ్ళని. సో బట్ తనైతే మిస్ అయింది ఈ మ్యారేజ్కి. వర్క్ ఉన్నప్పుడు అంతే, సమ్ టైమ్స్ ఇంపార్టెంట్ అకేషన్స్కి ఇలాగే మిస్ అవుతూ ఉంటాము. మన ఫంక్షన్స్కి కూడా కొన్ని మనం మిస్ అవ్వాల్సి ఉంటుంది వర్క్ మూలాన. సో బిజీ లైఫ్ వర్క్ ఉన్నప్పుడు అలాగే ఉంటుంది. మేము ఈ మ్యారేజ్కి వెళ్ళిన రోజైతే మాకు ఇంకో ఫంక్షన్ కూడా ఇంపార్టెంట్ది అటెండ్ అవ్వాల్సింది ఉంది. డాడీ అయితే ఫస్ట్ నేను ఇంకొకటి అటెండ్ అవుతాను, మీరు ఈ మ్యారేజ్కి వెళ్ళరండి, ఈ రెండు ఇంపార్టెంటే కదా, బంధువులు ఎవరికి దానికి వెళ్ళకపోయినా బాగోదు అని చెప్పేసి, సో నేను ఒకదానికి అటెండ్ అవుతాను, మీరందరూ ఇంకో దానికి అటెండ్ అవ్వండిలే అన్నారు. బట్ లాస్ట్కి అయితే ఈ మ్యారేజ్కి అటెండ్ అయ్యారు. కానీ తనకి పాపం ఆ రోజు చాలా ఫీవర్గా కోల్డ్ కఫ్ ఉంది. అయినా ఈ మ్యారేజ్కి అయితే వచ్చారు. మా పాప అయితే బాగా హడావిడి చేసేసింది మొత్తం, అసలు తాతయ్యతోనే టైం అంతా స్పెండ్ చేసేసింది. అసలు ఎత్తుకుందామని చెప్పేసి కొన్ని ఫొటోస్ తీయించుకుందామన్నా కానీ అసలు రావట్లేదు, నేను తాతయ్య దగ్గరే ఉంటానని చెప్పేసి డాడీ దగ్గరే ఉంది ఎక్కువ. ఎర్లీగా బయలుదేరాం కదా, ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయాము. ఎర్లీగా బయలుదేరినా సరే మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 7:30 అలా అయింది టైము. ముహూర్తం 8:30కి అలా కదా. బంధువులు అయితే వస్తూ ఉన్నారు. ఈ మ్యారేజ్కి మమ్మీ, డాడీ, నేను, పాప, తాతయ్య, అమ్మమ్మ అండ్ మా రిలేటివ్స్లో అత్తయ్య మేమందరం అయితే అటెండ్ అయ్యాము. డాడీకి కోల్డ్, కఫ్, ఫీవర్ ఇవి బాగా ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, సో ఆ రోజు. సో అందుకని తననైతే మేమైతే డ్రైవింగ్ చేయనీయలేదు. డ్రైవర్ని మాట్లాడు, నువ్వు ఎలా డ్రైవ్ చేస్తావని చెప్తే ఫస్ట్ అయితే వద్దన్నారు, బట్ లాస్ట్కి విన్నారు. ఎలాగోలా డ్రైవర్ని అయితే మాట్లాడారు. యూజువల్గా అయితే ఎందుకు నేను డ్రైవ్ చేస్తాను కదా అని చెప్పేసి తనే డ్రైవ్ చేస్తారు. సో ఈరోజు అయితే డాడీ డ్రైవ్ చేయలేదు. మేము జస్ట్ అలా లోపలికి వెళ్ళి కూర్చునేసరికి పెళ్ళి కొడుకునైతే మండపంలోకి తీసుకొస్తున్నారు.
మా చెల్లి వాళ్ళ తరపు బంధువులందరూ కూడా చాలామంది అటెండ్ అయ్యారు ఈ మ్యారేజ్కి. అందరూ కూడా బాగా సరదాగా పలకరిస్తూ ఉంటారు, చాలా మర్యాదగా ఉంటారు. చెల్లి కూడా వస్తుంది అనుకున్నాం, తను రాలేదా మ్యారేజ్కి అని చెప్పేసి అడిగారు. మా చెల్లి వాళ్ళ తోడికోడలు వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగా పలకరిస్తారు. కనిపించినప్పుడల్లా ఆంటీ కూడా బాగా పలకరిస్తారు, బాగా కలిసిపోతారు. చాలా మెత్తటి మనిషి ఆంటీ కూడా. ఇప్పుడు కనపడి పలకరిస్తుంది అయితే మా చెల్లెలు వాళ్ళ తోడికోడలు. తను కూడా ఎప్పుడు కనిపించినా చాలా సరదాగా కలుపుకుపోయి మాట్లాడుతూ ఉంటుంది. మేము ఎప్పుడు కలిసి మాట్లాడుకున్నా ఎక్కువగా పిల్లల గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటాము. తనకు కూడా చిన్న బాబు ఉన్నాడు, బుడ్డి ఏజ్ ఒక 2 మంత్స్ చిన్న. సో బుడ్డి గురించి బాబు గురించి మేమైతే ఇట్లా చేస్తుంది ఇట్లా చేస్తున్నాడు మావాడు కూడా అని చెప్పేసి ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటాం కలిసినప్పుడల్లా. తనైతే మేము వచ్చామని చూసి పలకరించడానికి వచ్చింది. వాళ్ళ అన్నయ్యది కదా మ్యారేజ్. సో తనైతే చాలా బిజీగా ఉందన్నమాట, చాలా పనులు ఉంటాయి. ఓన్ బ్రదరీ అంటే వెడ్డింగ్. మా బుడ్డి కార్లో వచ్చేటప్పుడు కాసేపు నిద్రపోయింది, అందుకని ఇప్పుడైతే బాగా యాక్టివ్గా ఆడుకుంటుంది. చూడడానికి భలే క్యూట్గా లంగా జాకెట్ వేసుకొని కనపడుతుంది, కానీ మనం వేసేటప్పుడు ఎంత స్ట్రగుల్ పడాలో అస్సలు ఉంచుకోదు, వేయించుకోనని గొడవ చేస్తుంది. బట్ ఇట్లాంటి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకుంటే బాగుంటాయి కదా ఇలా క్యూట్గా పిల్లలకి. బట్ తన కోసం అయితే extra pair of clothes carry చేస్తూ ఉంటాను ఎక్కడికి వెళ్ళినా కానీ. తనకు కంఫర్టబుల్గా లేదు అన్నప్పుడు చిరాకుగా ఉంటుంది కదా, అప్పుడు మారుస్తాను. అత్తయ్య వాళ్ళైతే ఇంకా రాలేదు, వాళ్ళకు కూడా హడావిడిగా ఉంటుంది కదా. మామయ్య అయితే పతానం తీసుకొని పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళారంట మార్నింగ్. అండ్ అత్తయ్య కూడా పెళ్లి కొడుకుని చేస్తుంటే అక్కడ ఇంటి దగ్గర ఉండి బాగా టైం అంతా వాళ్ళకి కూడా హడావిడిగా అయిపోయింది. వాళ్ళకి కూడా చిన్న బాబు ఉన్నాడు కదా. పాప అయితే కార్టూన్స్ అయ్యి చూస్తుంది. మనం కార్టూన్స్ కనుక పెట్టనన్నామంటే తనైతే దిగి క్రాల్ చేస్తూ ఉంటుంది అనమాట ఆ మండపం అంతా. సో ఎందుకని చెప్పేసి మేమైతే ఒక 5 మినిట్స్ అలా కార్టూన్స్ అయ్యి పెట్టేసి డైవర్ట్ చేసాము తన అటెన్షన్. అయినా ఒక దాని మీదే అటెన్షన్ ఉండదు ఈ ఏజ్లో వాళ్ళకి, రకరకాలుగా ఉంటుంది కదా. సో ఇంకా సౌండ్స్ అయ్యి వస్తున్నాం మండపంలో. సో ఆ సౌండ్స్కి తనైతే బాగా ఎంజాయ్ చేసింది, భయపడుతుంది అనుకున్నాను కానీ.
మ్యారేజ్ అయితే స్టార్ట్ అవబోతుంది. చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా అందరూ వచ్చారు. బంధువులు కూడా చాలామంది అటెండ్ అయ్యారు. అందరినీ పలకరించుకొని ఇలా సరదాగా అందరం అయితే కాసేపు ఇలా కూర్చున్నాము కబుర్లు చెప్పుకుంటూ. మమ్మీ వాళ్ళు అండ్ ఇంకా ఇక్కడ బంధువులు అందరూ అయితే పెళ్లి కూతురు వస్తుందేమో అని చూస్తున్నారు. బ్యాండ్ మేళం సౌండ్ అది మోగుతుంది కదా, సో అందుకని తనైతే వస్తుందేమో అని చూస్తున్నారు. బట్ తనైతే రాలేదు. పెళ్లి కొడుకునైతే మండపం మీదకి తీసుకొచ్చారు. పూజ అది చేయిస్తారు కదా, సో ఆ పూజ అయితే జరుగుతుంది. మ్యారేజ్ 8:30 9కి అలా ముహూర్తం ఉంది అని చెప్పాను కదా, సో ఆ ముహూర్తం టైంకి అయితే జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత ఆశీర్వదించి అందరూ అప్పుడు భోంచేయచ్చులే అని అందరూ అయితే కూర్చున్నారు. బుడ్డి ఏమో ఇలా మ్యారేజ్ స్టార్ట్ అయ్యే టైంకి అయితే పడుకుంది కాసేపు. సో తను పడుకున్నప్పుడు అయితే లంచ్ చేద్దాం అనుకున్నాము. తనైతే అనుకున్న దానికంటే కొంచెం ఎర్లీగానే పడుకుంది. పాపం డాడీ అయితే కోల్డ్ కఫ్ ఫీవర్ అయి ఉండి కూడా పాపనైతే తనే చూసుకున్నారు ఎత్తుకొని. పాప కూడా అసలు తాతయ్యకి బాగాలేదు రా బుడ్డి మా దగ్గరికన్నా కానీ అస్సలు రావట్లేదు, తన దగ్గరే ఉంది. డాడీ అయితే అటు ఇటు తీసుకెళ్ళి తిప్పుతారని చెప్పేసి తన దగ్గరే ఉంటుంది ఎక్కువగా. పెళ్లి కూతురు ఇంకా రాలేదు కదా, సో తను వచ్చిన తర్వాత చూసి అప్పుడు అందరం కలిసి భోజనానికి వెళ్దాం అనుకున్నాం అత్తయ్య వాళ్ళు మేము.
పెళ్లి కూతురు అయితే వచ్చేసింది. తనని చూసిన తర్వాత కొంచెం సేపు మండపం దగ్గర అలా ఉండి మేమైతే భోజనానికి వెళ్ళాము అందరం కలిసి, అత్తయ్య వాళ్ళము మేము. డాడీని అయితే ముందే భోంచేయమని చెప్పేశాను. మళ్ళీ పాప పడుకుంది కదా, తను లేస్తే ఇబ్బంది, ఎవరో ఒకరి దగ్గర ఉండాలి కదా భోజనం చేసేటప్పుడు. సో అందుకని తననైతే భోంచేసేయమని చెప్పాను. అది కాక తను ఎర్లీగానే తింటారు, షుగర్ అది ఉంది అండ్ ఇప్పుడైతే ఫీవర్ కూడా ఉంది కాబట్టి సో తననైతే భోంచేసి వచ్చేయమని చెప్పేశాము. సో డాడీ అయితే భోంచేసి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత పాపను మళ్ళీ డాడీకి ఇచ్చి మేము అందరం కలిసి అయితే భోజనానికి వెళ్ళాము. మా చెల్లి వాళ్ళ అత్తయ్య అయితే అందరికీ పరిచయం చేసి బంధువులకి చూపిస్తున్నారు. ఈ మ్యారేజ్లో అయితే చెల్లి వాళ్ళ తరపు బంధువులు చాలామంది అటెండ్ అయ్యారని చెప్పాను కదా. సో ఆ బంధువులందరికీ రాజా వాళ్ళ అత్తయ్య, మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పేసి పరిచయం చేస్తున్నారు. మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ పేరు రాజా. అందరం కలిసి అయితే భోంచేసాము. భోంచేసినాక మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, తన్ని పలకరిద్దామని చెప్పేసి భోంచేస్తుంటే ఇలా వెయిట్ చేస్తున్నాము. మేమందరం ఇలా సరదాగా అయితే కబుర్లు చెప్పుకుంటున్నాము. డాడీ అయితే అన్నయ్యతో మాట్లాడుతున్నారు. పాప లేస్తే కొంచెం ఏదైనా ఫుడ్ పెడదామని చెప్పేసి చూస్తున్నాము. బట్ తనైతే మేము ఇంటికి వెళ్దామని చెప్పి కార్లో ఎక్కే వరకు కూడా లెగవలేదు, నిద్రపోతుంది కదా, సో డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి తననైతే నేను లేపలేదు. మేము భోంచేసేసి మా చెల్లి వాళ్ళ హస్బెండ్ని పలకరించిన తర్వాత మా సిస్టర్ వాళ్ళ తోడికోడలు వాళ్ళ పేరెంట్స్ని అయితే వెళ్లే ముందు ఇలా పలకరించి ఇంకోసారి వెళ్దామని చెప్పేసి మళ్ళీ మండపం దగ్గరికి అయితే వచ్చాము. చాలా ఫన్గా సరదాగా గడిచింది ఈవినింగ్ అందరితో కలిసి. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే చెప్పాను మా సిస్టర్కి, చాలా సరదాగా ఫన్గా మాకైతే ఈరోజు ఒక మెమరీ లాగా మిగిలిపోయిందని చెప్పేసి.